పాడి నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో pure A one quality Murrah Haryana Murrah జాతి గేదెలు అయితే అందుబాటులో ఉన్నాయండి, అమ్మకానికి ఉన్నాయండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి గేదెలు. మా దగ్గర ముర్రా జాతి గేదెలతో కూడా గ్రేడెడ్ ముర్రా, బన్నీ, బుర్రి జాతులు గేదెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. మా దగ్గర మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల పాలు అయితే అవుతాయండి. రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు అయితే మిల్క్ కెపాసిటీ అయితే మా దగ్గర ఉందండి. అలాగే మా దగ్గర గేదెలు కొనుగోలు చేసిన వాళ్ళకి గ్యారంటీ అంటే బొడ్లమ్మాయి వచ్చినా, రొమ్ము దార్ల పిండకపోయినా, నేను చెప్పిన పాలు రైతుకి మీ ఫామ్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఇవ్వకపోయినా పూర్తి గ్యారంటీ బాధ్యత కూడా నాదేనండి. అలాగే మా దగ్గర గేదెలు కొను కొనుగోలు చేసిన రైతులకి ఇరవై ఐదు రోజుల వరకు గ్యారంటీ ఉంటుందండి, ఇదే గ్యారంటీ. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల నుంచి ఎక్స్ట్రా ఎన్ని గేదెలు తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా ఫ్రీ ఉంటుందండి. అలాగే లేదా రెండు లేదా మూడు గేదెలు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. మీరు వెహికల్ అయితే నేను పంపిస్తాను, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా అయితే డెలివరీ ఇస్తాను. అలాగే మీరు పాడి పాడి గేదెలు తీసుకున్నట్లయితే రైతులు ఎవరైనా పాడి గేదెలు తీసుకున్నట్లయితే రెండు మూడు పూటలు మా దగ్గర ఇక్కడ రూము, ఫుడ్ అకామిడేషన్ కూడా అన్నీ నేనే చూసుకుంటాను. దానికి మీరు రెండు మూడు పూటలు ఇక్కడే ఉండి చూసుకోవచ్చు. పాలు ఎలా ఇస్తున్నాయో, మేము చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదని రెండు మూడు పూటలు ఉండి చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. అలాగే మా దగ్గర గేదెల ధరలు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు వరకు ఉన్నాయండి. ఇది ధరలు అనేది మేము చెప్పింది ధరలు ఏది కూడా ఫిక్స్ కాదండి. మీరు వచ్చిన తర్వాత రైతులు వచ్చి చూసి చూసుకున్న తర్వాత గేదెని వచ్చి చూసుకున్న తర్వాత అది మీకు నచ్చితే మేము చెప్పిన ధర తర్వాత మీరు అడగచ్చు, మీరు బేరం అయితే ఆడుకోవచ్చు. ఇది చెప్పిన ధరలు ఏది కూడా ఫిక్స్ అయితే ఉండవండి, మీరు మాట్లాడుకోవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత. అలాగే మీరు ఎవరైనా రైతులు దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీరు మీరు బయలుదేరే ముందు మాకు కాల్ చేసి రావచ్చండి. అలాగే మీరు వచ్చిన తర్వాత రాజమండ్రి దాకా వచ్చి మీరు కాల్ చేస్తే అక్కడికి వచ్చి మేము మిమ్మల్ని అయితే రిసీవ్ చేసుకుంటామండి. నమస్తే అండి, thank you.
ఇప్పుడు మీకు గేదెలు అయితే చూపిస్తాను చూడండి. గేదెలు ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా ఉందో పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాం. వీడియోని ఎక్కడ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. గేదెలు చూడండి ఎలా ఉందనేది. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉన్నాయండి. ఈ గేదె వచ్చేసి రెండో ఈత చూడు గేదె, డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. హెవీ సైజ్ గేదె, బాడీ పర్సనాలిటీ కానీ కొమ్ము క్వాలిటీ కానీ చాలా బాగుందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పదహైదు లీటర్ల వరకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు. క్వాలిటీ బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. రేట్ అయితే ఇది ఫిక్స్ కాదండి, మనం బేరం ఆడుకుని రేట్ తగ్గించుకోవచ్చు. ఇది కూడా ఇంకా వారం నుంచి పది రోజుల్లో డెలివరీ కావడానికి రెడీగా ఉంది. ఈ గేదె కూడా రెండో అయితే అని చెప్పడం జరిగిందండి. మనకు క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. రొమ్ము కట్టు కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇదైతే రెండు అయితే అని చెప్పినా మూడు అయితే అయినా కూడా మనకి ఇబ్బంది ఏం లేదండి. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది. పాలైతే పదహైదు లీటర్ల వరకు ఇస్తుందని చెప్తున్నారు. రేట్లు అయితే వీళ్ళు చెప్పిన రేట్లేం కాదండి, మనం దగ్గరుండి మనం చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. మా దగ్గర వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే బన్నీ జాతి గేదెలు, బూరి జాతి గేదెలు అందుబాటులో ఉంటాయని మనకు రైతు చెప్పడం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు కూడా గేదెలు అయితే అందుబాటులో ఉంటాయండి. చూడు గేదెలు ఉంటాయి, అలాగే పాడి గేదెలు ఉంటాయి. పాడి గేదెలు ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు ఇక్కడే ఉండి చెక్ చేసుకునే దానికి వెసులుబాటు అయితే ఉంటుంది. మనం చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళొచ్చు. రెండు పూట్ల రెండు రోజులు ఇక్కడే ఉండైనా సరే మనం చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. అలాగే చూడు గేదెలు ఏంటంటే మనకు కొన్ని గ్యారంటీస్ ఇచ్చారండి. ఆ గ్యారంటీస్ ఏంది అంటే నాలుగు రొమ్ముల్లో ఏ రొమ్ములో పాలు రాకపోయినా సరే, పొదుగు ప్రాబ్లం ఉన్నా సరే, అలాగే ఈ డెలివరీ అయ్యేటప్పుడు గుడ్లమాయ వచ్చినా సరే, మేము చెప్పిన పాలు ఇవ్వకపోయినా సరే, ఈ మూడిట్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే నెల రోజుల్లోపు మీరు తీసుకువచ్చారంటే మేము రీప్లేస్మెంట్ చేస్తాం. ఒక రూపాయి కూడా డబ్బులు పట్టుకోము. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మేమైతే షూరిటీ ఇస్తామని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు ఎలా ఉందన్నది. ఇక్కడ ప్రతి ఒక్క గేదె కూడా డెలివరీ కావడానికి రెడీగా ఉన్నటువంటి గేదెలే. అన్నీ కూడా వారం నుంచి పది పదహైదు రోజుల్లోపు డెలివరీ అయ్యేటువంటి గేదెలేనండి. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి వచ్చారంటే వీళ్ళు మీకైతే రూమ్ అయితే స్పెషాలిటీస్ అయితే ఇస్తారు. మీరు ఇక్కడే ఉండి రూమ్ మీరు వచ్చారంటే ఫ్రెష్ అప్ అయ్యి రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉండి మీరు చెక్ చేసుకొని మరి తీసుకెళ్ళొచ్చు. రూమ్ స్పెషల్ అందుబాటులో అయితే ఉంటుంది. రూమ్ ఫుడ్ చూడండి, క్వాలిటీ చూడండి, హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి. మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. చూడండి ఎలా ఉందనేది. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం బేరం అడిగితే రేట్ అయితే తగ్గిస్తారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనం ఖచ్చితంగా గేదె దగ్గరికి వచ్చి అన్నీ మనం దగ్గరుండి చూసుకోవాలండి. అప్పుడే మనకు గేదెల గురించి కూడా పూర్తి అవగాహన ఉంటుంది. ఇక్కడ మేత విషయానికి వచ్చేసి ఎండుగడ్డి, పచ్చిగడ్డి, అలాగే తవుడు ఇటువంటి ఫీడింగ్ మాత్రమే ఇస్తున్నారు. అంతేకాని వేరే బీరు పుట్టు అటువంటివి ఏమి ఇవ్వడం లేదండి. మీరు దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని మరి తీసుకెళ్ళొచ్చు. మంచి క్వాలిటీ గల గేదెలు చూడండి ఎలా ఉందనేది. మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఎప్పుడైనా సరే మీరు రండి, మీరు చూడండి, దగ్గరుండి చెక్ చేసుకొని మళ్ళీ తర్వాతనే తీసుకెళ్ళండి. అందులో గ్యారంటీస్ కూడా ఇస్తున్నారు. క్వాలిటీ చూడండి ఎంత బాగుంది, పెద్ద సైజు గేదె. డెలివరీ కావడానికి అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. పది నుంచి పదహైదు రోజుల లోపే డెలివరీ అవుతాయి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మేము రీప్లేస్మెంట్ అని చేస్తానని చెప్తున్నారు. అలాగే ఇంకొక వాగ్దానం కూడా ఇచ్చారండి వీళ్ళు. మా దగ్గర ఈ గేదె చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్ద సైజు గేదె. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి పదహారు లీటర్లు అని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందయ్యా, పదహారు లీటర్లు అని చెప్తున్నారు.
ఈ పక్కన ఉండే గేదె అండి, పదహారు లీటర్ల వరకు ఇస్తుందని చెప్తున్నారు. పెద్ద సైజు గేదె. వీళ్ళ దగ్గర గేదెలు కొన్నట్లయితే నాలుగు నుంచి ఐదు గేదెలు, ఆ పైన ఎన్ని గేదెలు కొన్నా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఇస్తామని చెప్తున్నారు. మా సొంత వెహికలే ఉంది కాబట్టి మేమైతే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే రెండు మూడు గేదెలు తీసుకుంటే మా ఓన్లీ డీజిల్ పోసుకుంటే చాలండి అని చెప్తున్నారు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.